Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము: తన సేవకుని క్షేమమును చూచి ఆనందించును. కీర్తనల గ్రంథము ముప్పై ఐదో అధ్యాయం ఇరవై ఏడవ వచనం. ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, నీ చుట్టూ ఉన్నవారు, నీతో ఉన్నవారు నీ క్షేమాన్ని చూచి కుళ్ళుకుంటున్నారా, బాధపడుతున్నారా, నీ మీద అసూయ పడుతున్నారా? అయితే నీవు సేవిస్తున్న ప్రభువు మాత్రం నీవు అభివృద్ధి చెందాలని, నీవు వర్ధిల్లాలని ఆశిస్తున్నాడు. ఆ రకంగా నిన్ను నడిపిస్తున్నాడు కూడా. ఆయన ఎప్పుడు నిన్ను నాశనం చేయడు. ఆయన ఎప్పుడు నీ చేయి విడిచిపెట్టడు. నిన్ను ఎప్పుడు సిగ్గుపరచడు అనే విషయాన్ని గుర్తుపెట్టుకో. నీ జీవితాన్ని చక్కని బాటలో నడిపించే దేవుడై ఉన్నాడు. క్షేమకరమైన మార్గములో నిన్ను నడిపించే దేవుడై ఉన్నాడు. నీ అభివృద్ధిని చూసి ఆనందించే దేవుడై ఉన్నాడు. ఒకవేళ ఈరోజు ఈ ఉదయకాల సమయంలో నాకు క్షేమమే లేదు, ఆనందమే లేదు, అభివృద్ధే లేదని నీవు బాధపడుతున్నావేమో. ప్రభు దగ్గరకు నీవు వచ్చినప్పుడు, ఆయన వాక్య ప్రకారం నీవు జీవిస్తున్నప్పుడు, నీవు కోల్పోయిన ఆశీర్వాదాలను, నీ మొదటి స్థితిని ఆయన నీకు మరలా ఇస్తాడు. నిన్ను ఆశీర్వదిస్తాడు. రూతు నయోమిల జీవితాల గురించి మనకు తెలుసు కదా. వారి జీవితం చేదుగా మారిపోయింది. వారి జీవితాలలో ఏ ఆదరణ లేదు, ఏ విధమైన ఆనందం లేదు. కానీ దేవుడు వారి జీవితాలను చిగురింపచేసిన తర్వాత ఎంతో ఉన్నతమైన స్థానానికి వారి జీవితాలు వెళ్ళాయి. వారిని చూసి దేవుడు ఎంతో ఆనందించాడు. నీ క్షేమాన్ని చూసి దేవుడు ఆనందించాలనుకుంటున్నాడు. అట్టి రీతిగా దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. కాబట్టి దేవుని యందు విశ్వాసముంచి దేవుణ్ణి విడిచిపెట్టక దేవుని సన్నిధిలో నమ్మకంతో జీవిద్దాం. దేవుని దీవెనలు ఆశీర్వాదాలు పొందుకుందాం. ఈ వాగ్దానం దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చునుగాక. ఆమెన్. ఈ వీడియో మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలను మాకు కామెంట్ రూపంలో తెలపండి. మీ కొరకు తప్పక ప్రార్థిస్తాం. God bless you.